వెలుతురు టీవీకి స్వాగతం ఈరోజు హైదరాబాద్ నాగోరులోని రాష్ట్ర కార్యాలయంలో గౌడ జన హక్కుల పోరాట సమితి మోకదెబ్బ రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జాతీయ అధ్యక్షులు తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ అమరవేణి నర్సాగౌడు జాతీయ సెక్రటరీ జనరల్ రాగుల సిద్దిరాములు గౌడ్ జాతీయ కోశాధికారి ఏవి జాతీయ ఉపాధ్యక్షులు ముత్యం నరసింహులు గౌడ్ జాతీయ అధికార ప్రతినిధి బాలసాని సురేష్ గౌడ్ పాల్గొని ప్రసంగించారు పై నాయకులు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం వెంటనే కళ్ళు కార్పొరేషన్కు నూతన కార్యవర్గాన్ని నియమించి ఐదు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించి కలుగీత వృత్తిని ఆధునీకరించారని గీత కార్మికులకు సేఫ్టీ మోకలు అందించి ప్రమాదాలను నివారించాలని ప్రమాద బీమా పది లక్షల హామీని అమలు చేయాలని ఎలాంటి నిబంధనలు లేకుండా ఆగస్టు పద్దెనిమిదిన మూడు వందల డెబ్బై నాలుగవ లోపు ట్యాంక్ బండ్పై పై పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసి జనగామ జిల్లాను పాపన్న జనగామ జిల్లాగా అమలు చేయాలి అని గీత కార్మికులకు ద్విచక్ర వాహనాలను ఇవ్వాలి అని ఏజెన్సీలోని గౌడ కులస్తులను ఎస్టీలుగా గుర్తించి వారి లైసెన్సులను రెన్యువల్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ప్రమాద బీమాలకు వెంటనే నిధులు కేటాయించాలని ఈ నెల పదిహేను నుండి ముప్పై వరకు అన్ని జిల్లాల సమావేశాలను నిర్వహించి ఆగస్టు పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు మూడు వందల నాలుగవ పాపన్న గౌడు జయంతి వారోత్సవాలను గ్రామ గ్రామాలను నిర్వహించాలని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి బలహీన వర్గానికి చెందిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్పై వ్యక్తిగత అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలి అని లేకుంటే మోగుదెబ్బ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిని ముట్టడి చేయడం జరుగుతుందని తీర్మానించడం జరిగింది ఈ కార్యక్రమంలో రాష్ట వర్కింగ్ ప్రెసిడెంట్ కేసరి ఆంజనేయులు గౌడ్ రాష్ట ప్రధాన కార్యదర్శి రాగుల కిరణ్ కుమార్ గౌడ్ రాష్ట నాయకులు కొండ్ర మనోహర్ గౌడ్ కదిరి ఆంజనేయులు గౌడ్ ముంజాల రాజేందర్ గౌడ్ పచ్చిమల్ల గౌడ్ కొయ్యడ శ్రీనివాస్ గౌడ్ మెరుగు గౌడ్ బాలగోని గౌడ్ మాక్తల శైలజా గౌడ్ కుంచసాయి కిరణ్ గొల్లపల్లి గౌడ్ ఓంకార్ గౌడ్ ఊర్కొండ శేఖర్ గౌడ్లతో పాటు తెలంగాణ జిల్లాల అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు రాష్ట్ర కార్యాలయంలో ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది రేపు ఆగస్టు పద్దెనిమిది తారీఖున సర్దార్ సర్బాయి పాపన్న జయంతి వారోత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా మరి గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున వారోత్సవాలను విజయవంతం చేయాలని చెప్పి దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ కులస్కులు గీతా కార్మికులతో పాటు బడుగు బలైన వర్గాలు ఏదైతే బడుగు బలైన వర్గాలకు రాజ్యాధికారం కావాలని చెప్పి మొట్టమొదటిసారి మరి బడుగు మలైన వర్గాలను అందరిని ఐక్యం చేసి యుద్ధం చేసి ముగలాయి పాలనలో ఒక మురగాడైనటువంటి సర్వాయి వారోత్సవంలో బడుగు బలైన వర్గాలందరూ కూడా మరి ఐక్యం చేసి వాళ్ళందరి ద్వారా జయంతి వారోత్సవాలను నిర్వహించాలని చెప్పి ఈ రోజు మరి రాష్ట్ర ప్రభుత్వం ఏకగ్రమంగా తీర్మానం చేయడం జరిగింది అట్లాగే గత ప్రభుత్వం ఏదైతే అన్ని కులాలకు కార్పొరేషన్ ఇచ్చి మరి ఏదైతే గీతా కార్పొరేషన్ కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి దాదాపు తొమ్మిది సంవత్సరాల డిమాండ్ చేస్తే ఆఖరికి మూడు నెలల ముందు గీత కార్పొరేషన్ చైర్మన్ మాత్రం పెట్టి దానికి నిధులు ఇవ్వకుండా మరి గౌడ కులస్తులను మోసం చేయడం జరిగిందని చెప్పి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గౌడ్ కలిసి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి వాళ్ళ గెలిపించుకోవడం జరిగింది కానీ ఇవాళ తెలంగాణ మరి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ గీతా కార్పొరేషన్ ఏదైతే ఉందో దాన్ని నియమించలేదు కనుక మేమందరం రాష్ట్ర కమిటీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం గీతా కార్పొరేషన్ వెంటనే ఏర్పాటు చేయాలి ఆ గీతా కార్పొరేషన్కు కు ఏదైతే ప్రజాస్వామిక బద్దంగా పూర్తి పూర్తి కమిటీని ఎన్నుకోవాలి దానికి ఉత్సవ విగ్రహాల చైర్మన్ తీసుకొని అక్కడ పెట్టడం కాకుండా ఐదు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించి వెంటనే కల్లుగీత వృత్తిని ఆధునీకరించి ఏదైతే కల్లుగీత వృత్తికి సంబంధించినటువంటి మరి సేఫ్టీ బొప్పులు కానీ ప్రమాద బీమా కానీ వృత్తిని ఆధునీకరించడం కానీ ఈ పెండింగ్ ఉన్నటువంటి ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉందో అది అన్నింటి కూడా వెంట నింపడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గౌరవ క్లాస్తులను ఎస్టీలకు గుర్తించి లైసెన్స్లు ఇచ్చే విధంగా మరొక ఉద్యమ కార్యక్రమం రూపాన్ని కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది గనుక రేపటి నుండి గౌడ క్లాస్తులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడ క్లాస్తులు అందరూ కూడా పెద్ద ఎత్తున గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి వరకు మోగుదెబ్బ నిర్మాణ ప్రోగ్రాంలను ఏర్పాటు చేసుకుని ఒక బలమైన నిర్మాణంగా ముందుకెళ్ళడం జరుగుతుంది కనుక గౌడ కులస్తులు అందరూ కూడా రేపు జరగబోయేటువంటి పాపన జయంతి కార్యక్రమంలో గౌడ కులస్తులు నాయకత్వం వహిస్తూనే బడుగు బలైన వర్గాలు అందరూ భాగస్వామ్యం చేయాలని చెప్పి సందర్భంగా పిలిపిస్తున్నాం జై తెలంగాణ జై గోపి జై సర్దార్ సర్వైపా మధ్యప్రదేశ్ ప్రోగ్రామ్ ఉంది నెక్స్ట్ మంత్